హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు yanam. అదేనండి, కేంద్ర పాలిత ప్రాంతమైన దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. పుదుచ్చేరి గవర్నమెంటు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది. తమిళనాడు పక్కన సరిహద్దుగా ఉన్నటువంటి పుదుచ్చేరి అనగా పాండిచ్చేరి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ పరిపాలనలో ఈ yanam కనిపిస్తూ ఉంటుంది. కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక భాగం ఇది. ఈ యానంకు చరిత్ర మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. అంత గొప్ప చరిత్ర యానంకు ఉంది. నెక్స్ట్ దీన్ని ఫ్రెంచ్ వారు పరిపాలన చేస్తూ ఉండేవారు. ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉండేది. పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరాల వరకు ఈ yanam ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉండేది. ఈ yanam సరౌండింగ్ మొత్తం ముప్పై చదరపు కిలోమీటర్లు అండి. రోమ్తో పుదుచ్చేరి సముద్ర రేవులకు వాణిజ్య సంబంధాలు ఉండేవి. మనం పుదుచ్చేరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అరికిమేడు అంటారు, దాన్ని హంటింగ్ ఫోర్ట్ అని కూడా పిలిచేవారు అనమాట. ఆ ప్రాంతంలో రోమ్ సంబంధించినటువంటి కొన్ని పాత్రలు దొరికాయట. దీని గురించి చరిత్రకారులు ఏమంటున్నారంటే, ఇక్కడ పుదుచ్చేరిలో ఈ అరికిమేడు అనే దాన్ని కేంద్ర బిందువుగా చేసుకొని ఇక్కడి నుంచే వ్యాపార వాణిజ్యాలు నడిపేవారని వారు చెప్పుకొస్తూ ఉన్నారు. ఆ తర్వాత పదహారు వందల డెబ్బై మూడు సంవత్సరంలో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని ఇక్కడ వ్యాపార స్థావరాలను నెలకొల్పారనమాట. ఈ ఫ్రెంచ్, డచ్, బ్రిటిష్ వారి యుద్ధాల్లో అధికారం మారుతూ వస్తూ ఉండేది. ఈ పాండిచ్చేరి ప్రాంతాన్ని వీరు స్వాధీనం చేసుకొని వీరు ఆధీనంలో ఉంచుకునేవారు అనమాట. వాటిపై వీరి యొక్క పెత్తనం చలాయిస్తూ ఉండేవారు. పద్దెనిమిది వందల యాభై సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరం వరకు పాండిచ్చేరి, మహే, yanam, కరైకల్, చందైర్ నగర్లు ఫ్రెంచ్ వారి స్థావరాలుగా ఉండేవన్నమాట. ఫ్రెంచ్ వారు ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నటువంటి తరుణంలో yanam అనేటువంటి ఈ పట్టణాన్ని పాండిచ్చేరి గవర్నమెంట్కి అప్పగించి వారు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి yanam పాండిచ్చేరి గవర్నమెంట్ యొక్క స్వాధీనంలో ఉంటుంది. కాకినాడకు థర్టీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అమలాపురానికి అయితే థర్టీ వన్ కిలోమీటర్స్ దూరంలో yanam కనిపిస్తుందండి.
ఇక్కడ ఆపేస్తే నీకేం కనపడుతుందా?
బండి కిందకి వెళ్తా
ఇలా ఆపుదామా?
బ్రిడ్జి పై నుంచి బస్సులు పోయినా కార్లు పోయినా నాకేం భయం అని ఒక ఆయన ప్రశాంతం ఉందేమో నిద్రపోతున్నాడు.
మీరు చూస్తున్నటువంటి బ్రిడ్జ్, దీన్ని yanam బ్రిడ్జ్ అంటారు. బాలయోగి గారు కట్టిన బ్రిడ్జ్ అండి. బాలయోగి గారు తన జీవిత రాజకీయ ప్రయాణంలో చేసిన ఒక మంచి పని ఏదైనా ఉందంటే ఈ బ్రిడ్జ్ నిర్మించుట. ఇప్పుడు ఆయన లేరు, చనిపోయారు. చాలా లాంగ్ డిస్టెన్స్ అనమాట ఇది, చాలా పొడవు ఉంటుంది. ఇంచుమించు ఒక ఓ త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందని చెప్పేసి చెప్పుకొస్తూ ఉంటారు. ఇది జీసస్ స్టాట్యూ మీరు చూస్తున్నారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇదంతా ఒక రాతితో నిర్మించినటువంటి ఒక స్టాట్యూ అండి. ఒక విగ్రహాన్ని పైన నిలిపారు. నెక్స్ట్ ఇదంతా కొండ భాగం టైప్లో ఉంటుంది, కానీ ఎన్ని రాళ్ళు ఉపయోగించారో మొత్తానికి అర్థం కాదు, కానీ చూడడానికి చాలా బాగుంది.
తీసుకున్నారు. లోపల కొండ గృహల్లా
ఇక్కడ స్టాట్యూ కనిపిస్తుంది. స్టాట్యూ కిందనే ఒక గుహ ఉందన్నమాట. ఆ గుహలో మేరీ విగ్రహం, తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారిని పేతురు గారు క్షమించి ప్రభు అన్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని పేతురు గారు వేడుకుంటాడు, మునిగిపోతుందని చెప్పేసి అన్ని పైకి లేపినటువంటి ఆ అర్థం వచ్చేటట్టుగా అక్కడ కనిపిస్తుంది విగ్రహం. ఇక్కడ లార్డ్ సప్పర్ అంటే ఆయన రొట్టె విరుచుట కార్యక్రమంలో శిష్యులతో పాటు యేసుప్రభు వారు పాల్గొంటారు కదా, ఇది ఆ సందర్భం అనమాట.
పన్నెండు మంది శిష్యులు
రండి బాబు, పైన ఇదంతా ఒక రాయి అనమాట.
క్లాసు
ఒక పెద్ద రాయి తొలిసి ఇక్కడ ఏదో మేఘంలాగా చేశారు, పైన
అలా తెచ్చిపెట్టింది.
డిజైనింగ్ బాగా చేశారు. ఇక్కడ యేసుప్రభు వారు గొర్రెను ఎత్తుకున్నటువంటి సందర్భం ఇది. ఇక్కడ ఒక అది పావురమో గెద్ద అర్థం కావట్లేదు, ఒక దూత ప్రయాణం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. మరి ఈ సందర్భం బైబిల్లో ఎక్కడుందో మరి నాకు అర్థం కాలేదు. ఇటుపక్క ఒకటి పెట్టారు. ఇంకా పైకి వెళ్ళి చూద్దాం, స్టాట్యూ ఉంది పైన.
రాయితోటే తయారు చేశారు అన్నట్టు.
మొత్తం ఇదంతా ఒక పెద్ద కొండలా ఉంది కానీ అంటే పెద్ద కొన్ని రాయుల సముదాయం అనుకుంటున్నాను.
అదే.
యానంలో జీసస్ క్రైస్ట్ స్టాట్యూ దగ్గర మేము ఉన్నాం. ఇది ఒక కొండ భాగం టైపులో ఉంది, కానీ ఇది ఒక పెద్ద రాయి. అంటే కొండలో దొరికేటువంటి రాయిల్ని ఒక స్టాట్యూ టైప్లో వీరు తయారు చేశారనమాట. మనం చూస్తున్నాం అక్కడ చర్చ్ కనిపిస్తూ ఉందండి. అక్కడ మీకు కనిపించేటువంటి చర్చ్ అది. ఇక్కడేమో ఫైబర్ బోట్లు, వాటిని తప్పలని అంటారు. ఇసుక తీయడానికి కొన్ని పడవలను కూడా తయారు చేస్తున్నారు ఇక్కడ. మీరు చూస్తున్నటువంటిది ఇదే. ఇంకా మనం ఇక్కడ నుంచి అలా స్ట్రైట్గా చూస్తే ఆ చివరికి వెళ్ళేంత వరకు ఇంచుమించు ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా ఒక గోదావరి అనమాట. మీకు yanam బ్రిడ్జ్ చూడండి ఒకసారి, చాలా ఫేమస్ ఇది. బాలయోగి, జిఎంసి బాలయోగి గారు కట్టించినటువంటి బ్రిడ్జ్ ఇది. ఇది కట్టించిన తర్వాత బాలయోగి గారికి చాలా మంచి పేరు వచ్చింది. ఎవరైనా టూరిజానికి వచ్చేటప్పుడు ఇక్కడిగా వస్తుంటారు వారు కూర్చోవడానికి. ఈవినింగ్ టైంలో ఎక్కువ మంది వస్తుంటారు. మేము మార్నింగ్ వచ్చాం కనుక ఎవరు కనబట్టలేదు. ఈవినింగ్ అయితే చాలామంది వస్తారు. సువార్త ప్రకటించిన తర్వాత దేవుని దాసులు నేను ఈ విధంగా yanam beach ఏరియాకు చూడడానికి వచ్చాం. చాలా బాగుంది, ఆహ్లాదకరంగా ఉంది ప్లేస్ ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము yanam అనే ఒక సిటీలో ఉన్నాం. ఇక్కడ గోదావరి కనిపిస్తుంది. yanam బ్రిడ్జ్ అంటారు దాన్ని. మీరు చూస్తున్నటువంటిది అది. మొత్తం ఇదంతా గోదావరి అనమాట. వర్షాకాలంలో చాలా బీభత్సమైనటువంటి ఫ్లోటింగ్ ఉంటుంది. చాలా మంది టూరింగ్ చేయడానికి వచ్చేటువంటి వారు ఇక్కడికి వస్తుంటారు. వారు కూర్చోడానికి మంచి ప్లేస్ ఉందన్నమాట ఇక్కడ. ఈవినింగ్ టైంలో ఎక్కువ మంది వస్తుంటారు కనుక ప్రజెంట్ మార్నింగ్ ఉన్నాం కాబట్టి ఎవరు కనబడరు. ఇదంతా మీకు ఇక్కడ నుంచి వస్తే సిటీ ఇంకా అవతల ఉంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఆ బ్రిడ్జ్ ఉంది చూసారా? అటువైపు నుంచి అటు గోదావరి ఉంది, ఇటు గోదావరి ఉంది. ఇంకా ఇక్కడ వేటలు కూడా చేస్తూ ఉంటారు, ఇసుక కూడా తీస్తూ ఉంటారండి. మీరు చూస్తున్నారు చూడండి, ఇది జీసస్ క్రైస్ట్ స్టాట్యూ అనమాట. ఒక విగ్రహం, పెద్ద విగ్రహం టైప్లో కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఆర్సీఎం వాళ్ళు వచ్చి పూజిస్తూ ఉంటారు, కొంతమంది నమస్కారం చేస్తూ ఉంటారు. సో బైబిల్ ప్రకారంగా అది కరెక్ట్ కాదు. అయితే ఒక జీసస్ క్రైస్ట్ విగ్రహం అని చెప్పేసి ఒక పవిత్రంగా ఈ ప్లేస్ని వారు చాలామంది రోమన్ క్యాథలిక్స్ ఇంకా ఇతరత్ర నామకార్థులు భావిస్తూ ఉంటారు. ఇక్కడ స్పెషల్ ఏంటండి యానంకి?
మందు ఒకటండి, ఇంకేం లేదు.
మందు, పెట్రోల్ కూడా రేటు తక్కువ ఉంది కదా.
పెట్రోల్ కూడా.
అదే ఆంధ్రాకి ఇక్కడికి పదిహేను రూపాయలు తేడా వచ్చిందండి, డిఫరెంట్ ఉంటుంది.
ఆయ్.
సముద్ర చేపలు అందుబాటులో ఉంటాయండి ఇక్కడ?
ఉంటాయండి మార్కెట్లో పోయి.
ఆహా, వేటకి వెళ్తారా లోపల?
ఇలా వెళ్ళిపోతే మార్కెట్ ఉంటుంది కదా.
స్ట్రైట్కి వెళ్ళిపోతే మార్కెట్ ఉంటుంది, చేపల మార్కెట్ ఉంటుంది.
సైడ్కి వెళ్ళి ఇలా కట్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఈ యానంలో బీచ్ దగ్గరనండి చేపలు దొరుకుతాయి. అదేవిధంగా గోదావరి చేపలు కూడా దొరుకుతాయి. ఇక్కడ పులసలు దొరికే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇక్కడ యానంకి బాగా ఫేమస్ ఏంటంటే ఇది పాండిచ్చేరి గవర్నమెంట్ కదా. ఆంధ్రప్రదేశ్కి ఇక్కడికి, ఆంధ్రప్రదేశ్లోనే yanam ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్కి యానంకి పదిహేను రూపాయలు తేడా అండి. పదిహేను రూపాయలు డిఫరెంట్ ఉంది పెట్రోల్కి కానీ డీజిల్ కానీ ఒక ఫిఫ్టీన్ రూపీస్ డిఫరెంట్ ఉందన్నమాట. ఇక్కడ ఈ పాండిచ్చేరి గవర్నమెంట్ కాబట్టి ఇది యానంలో ఫిఫ్టీన్ రూపీస్ తక్కువ అనమాట పెట్రోల్ ఛార్జ్. నెక్స్ట్ అది ముందు కానివ్వండి, కాస్త ఏదైనా మనం షాప్ చేస్తున్నప్పుడు అక్కడ కానివ్వండి, రేట్స్ తగ్గే వారు అమ్ముతూ ఉంటారు. రేట్స్ మాత్రం తక్కువగానే ఉంటాయి ఆంధ్ర మీద. ఎందుకంటే పాండిచ్చేరి గవర్నమెంట్ కేంద్రపాలిత ప్రాంతం కనుక, అది మన ఆంధ్రప్రదేశ్లోనే yanam ఉంది కనుక ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారికి yanam వస్తే తప్పకుండా yanam వచ్చి అక్కడ కొన్ని వస్తువులు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. అదే రీతిగా ఇక్కడ మందు కానీ, ఆ తర్వాత పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకొని వెళ్తూ ఉంటారు అనమాట. స్పెషల్ ఇక్కడ ఇక్కడ పులసలు దొరుకుతాయి, సముద్ర చేపలు దొరుకుతాయి. ఇక్కడ టూరిజం ప్లేస్ ఆహ్లాదకరంగా ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది ఈ యొక్క ఏరియా.